Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పెళ్లి బోజనాల్లో పెట్టే వెజ్ పులావ్ అంటే ఎంతమందికి ఇష్టం ముందుగా చెప్పండి. నాకైతే ఫేవరెట్ అండి. ఈ వెజ్ పులావు క్యాటరింగ్ స్టైల్లో ఎలా చేస్తారు, పెళ్లి భోజనాల్లో ఎలా చేస్తారో అదే టేస్ట్ వచ్చేలాగా నేను ఇప్పుడు ఈ రెసిపీని అయితే మీకు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెని తీసేసుకొని అందులోకి నేను 300 గ్రామ్స్ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. బాస్మతి రైస్ ప్లేస్లో మీరు సోనా మసూరి రైస్నైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసేసుకొని బాగా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇందులోకి వాటర్ అంతా వంపేసేసుకొని ఇలాగా వాటర్ అంతా వంపేసుకున్నాక ఇప్పుడు వాటర్ పోసేసుకొని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకుంటే రైస్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. నేను 4 పచ్చిమిర్చి వేసుకున్నాను. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ పుదీనా వేసుకుంటున్నాను. ఒక 2 ఇంచుల అల్లం ముక్కల్ని ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. నెక్స్ట్ 10 లేదా 15 వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ 2 మీడియం సైజు ఎర్రగా పండిన టమాటాలు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ అయ్యేలాగా బాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. మీరు కచ్చా పచ్చాగా అయితే గ్రైండ్ చేయొద్దు, మెత్తగా గ్రైండ్ అయ్యేలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 1 అవర్ తర్వాత నేను బిర్యానీ రైస్ని అయితే కుక్ చేసుకుందాం. ముందుగా ఒక గిన్నెని కానీ లేతే బిర్యానీ గిన్నెని కానీ పెట్టేసుకొని అందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. నెక్స్ట్ 1.5 టేబుల్ స్పూను నెయ్యిని వేసుకుంటున్నానండి. నెయ్యి లేకపోతే మొత్తం ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక అనాస పువ్వు, ఒక 3 యాలకులు, ఒక జాపత్రి వేసుకొని నెక్స్ట్ ఒక ఇంచు దాల్చిన చెక్క కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ 10 లేదా 15 మిరియాలు కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెము 4 లేదా 5 లవంగాలను కూడా వేసేసుకొని ఇలా బిర్యానీ హోల్ గరం మసాలా అన్నిటిని వేసేసుకొని నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసేసుకుంటున్నానండి. నెక్స్ట్ బిర్యానీ ఆకులు 2 పెద్దవి వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ ఆయిల్లో ఒక 2 లేదా 3 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేసేసుకున్నాక ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలాగ పొడవుగా చీలికలా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకొని ఒకసారి ఆయిల్లో 2-3 నిమిషాలు బాగా వేయించుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోండి, లేకుంటే ఆనియన్స్ అనేవి త్వరగా మాడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక క్యారెట్ ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఆలుగడ్డను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు కప్పు గ్రీన్ పీస్ని వేసుకుంటున్నానండి. గ్రీన్ పీస్ ప్లేస్లో మీరు బీన్స్నైనా యూజ్ చేసుకోవచ్చు, లేకుంటే క్యాలీఫ్లవర్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా అన్నిటిని వెజిటేబుల్స్ని అన్నిటిని వేసేసుకున్నాక వెజిటేబుల్స్ అనేవి కొంచెం సాఫ్ట్గా అవ్వడానికి కొంచెం ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్ వేసేసుకొని బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఆనియన్స్ని ఆయిల్లో బాగా వేయించేసుకోవాలి.
4-5 నిమిషాలు ఇలాగా వేయించేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించుకోండి. ఈ స్టేజ్లో మీరు మిల్ మేకర్స్ని కూడా కొంచెం వాటర్లో ఒక 5 నిమిషాలు వేడి నీళ్ళలో నానపెట్టేసుకొని ఈ స్టేజ్లో వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలాగా ఆనియన్స్ అన్ని వేగిపోయాక ఇందులోకి మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా ముద్దని ఇందులోకి వేసేసుకోవాలండి. మొత్తము వేసేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. పెళ్లి భోజనాల్లో ఈ ట్రిక్ యూజ్ చేస్తారండి, అందుకే అంత టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను కూడా మీకు ఆ సీక్రెట్ని చూపిస్తున్నాను చూడండి. ఒక 3-4 నిమిషాలు ఇలాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఆయిల్లో ఇలాగా సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించేసుకున్నాక మనం 1 అవర్ పాటు నానపెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులోకి ఎలాంటి వాటర్ లేకుండా రైస్ని అయితే వేసేసుకోవాలండి. రైస్ని ఇలాగా అన్నిటిని వేసేసినాక ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని నిదానంగా బాస్మతి రైస్ని బాగా కలిపేసుకోవాలండి. ఆయిల్లో ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేశారంటే రైస్ అనేది బాగా పొడి పొడిలాడుతూ తెల్లగా ముత్యాల్లాగైతే వస్తుందండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్గా ఈ వెజ్ పులావ్ని మీరు ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. అబ్బా చాలా అంటే చాలా బాగుంది అని మీరే నాకు కామెంట్ చేస్తారు. ఇలాగా ఒక 2-3 నిమిషాలు బాగా కలిపేసేసుకున్నాక రైస్ని మీరు రైసు ఏ క్వాంటిటీతో అయితే తీసుకున్నారో అదే క్వాంటిటీతో ఇప్పుడు 1 గ్లాస్ రైస్కి 1.75 గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే మనము ప్యాన్లో చేస్తున్నాం కాబట్టి. అదే మీరు కుక్కర్లో కనుక చేసుకుంటే ఒక గ్లాస్కి 1.5 గ్లాసు పర్ఫెక్ట్ అండి. నేను గిన్నెలో చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్కి 1.75 గ్లాస్ వాటర్ని అయితే తీసుకుంటున్నాను. ఇలాగా వాటర్ని అన్నింటినీ తీసేసుకున్నాక ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ధనియాల పొడి కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. నెక్స్ట్ కొంచెం సన్నగా తరుముకొని పెట్టుకున్న కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. టేస్ట్ కనుక సాల్ట్ కనుక మసాలా కనుక ఏదైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసేసుకొని మంటని ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలండి. చూడండి, నేను వాటర్ అంతా ఇలాగా ఎగిరిపోయి ఒక 20% వాటర్ ఉన్నప్పుడు మంటని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆవిరిపోకుండా మంటని టైట్గా పెట్టేసి రైస్ని అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను రైస్ అనేది ఒక 5 మినిట్స్కి కుక్ అయిందండి. చూడండి, ఇప్పుడు ఒక గరిటతో ఇలాగా నొక్కి చూస్తే ఎలాంటి తడి అనేది ఉండకూడదండి. అప్పుడే రైస్ అనేది మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసిన వెంటనే మీరు రైస్ని కదిలించకుండా అలానే ఉంచండి. ఇప్పుడు ఈ రైస్ని మనము ఒక టిష్యూ పేపర్ వేసేసి మూత పెట్టేసేయండి. పైన ఉన్న రైస్ అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. ఈ ట్రిక్ని మీరు ఫాలో అవ్వండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 10 మినిట్స్ తర్వాత నేను మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఈ టిష్యూ పేపర్కి వాటర్ అంతా ఎలా అబ్జర్వ్ చేసుకుందో చూడండి. రైస్ కూడా డ్రై అవ్వకుండా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, రైస్ అయితే నాకు పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ పెళ్లి భోజనాల్లో ఎలా అయితే తయారు చేస్తారో అదే టేస్ట్ అయితే వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీ అందరూ మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ పులావ్ని మనము రైతాతో కానీ లేకుంటే ఆలు కుర్మాతో కానీ ఏ గ్రేవీ కర్రీతో అయినా సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.